అధికారంలో ఉన్నప్పుడు పార్టీ శ్రేణులను పట్టించుకోలేదని, ఈసారి తనలోని మరో జగన్ను చూస్తారని, మళ్లీ అధికారంలోకి రావటం పక్కా అని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. అధికారం కోల్పోవటంతో కష్టాలు వస్తాయి. వాటిని ఎదుర్కొని గట్టిగా నిలబడితే మనదే విజయం. రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వచ్చి 30 సంవత్సరాల పాటు మనమే ఉంటామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ఈసారి జగన్ 2.0ని చూపిస్తారని, ఇది వేరే లెవెల్లో ఉంటుందని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎవరు కూడా వైఎస్సార్సీపీ కార్యకర్త వెంట్రుక కూడా పీకలేరని స్పష్టం చేశారు. జగన్ వ్యాఖ్యలతో ఆ పార్టీ శ్రేణుల్లో సరికొత్త ఉత్సాహం ఏర్పడింది. ఇక తాడేపల్లిలోని వైఎస్సార్సీపీ కేంద్ర కార్యాలయంలో బుధవారం విజయవాడ కార్పొరేటర్లు, నాయకులతో ఆ పార్టీ అధినేత మాజీ సీఎం YS Jagan సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పార్టీ పరిస్థితులు, రాజకీయ పరిణామాలపై వారితో చర్చించిన అనంతరం YS Jagan కీలక ప్రసంగం చేశారు. ఈ సమావేశంలో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసి రాజకీయాలను వేడెక్కించారు. పార్టీ శ్రేణులను ఉత్సాహపరుస్తూ చేసిన ప్రసంగంలో ఆ పార్టీలో జోషొచ్చింది. ఈసారి జగన్ 2.0ని చూడబోతున్నారు. 2.0 వేరేగా ఉంటుంది. కార్యకర్తల కోసం జగన్ ఏం చేస్తాడో చూపిస్తా. గతంలో కార్యకర్తలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేకపోయా. కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అక్రమ కేసులు పెట్టిన వారిపై ప్రైవేట్ కేసులు వేస్తా. చట్టం ముందు నిలబెడతామని మాజీ సీఎం YS Jagan ప్రకటించారు. 30 సంవత్సరాలు అధికారంలో ఉంటాం. ఎవ్వరు కూడా వైఎస్సార్సీపీ కార్యకర్త వెంట్రుక కూడా పీకలేరని శ్రేణులకు పూర్తి భరోసానిచ్చారు. ఇక ప్రతిపక్షంలో ఉండటంతో భయపడుతున్న పార్టీ కార్యకర్తలు, నాయకులకు YS Jagan కొంత ధైర్యాన్నిచ్చారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టాలొస్తాయి. ఆ కష్టాలను ఎదుర్కొన్నప్పుడే నాయకుడిగా ఎదుగుతామన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నా కథ గుర్తుకు తెచ్చుకోండి. నన్ను 16 నెలలు జైల్లో పెట్టలేదా? ఏమైంది? బయటకు రాలేదా? ముఖ్యమంత్రి నవ్వలేదా అని YS Jagan కార్యకర్తలకు ధైర్యాన్ని నూరిపోశారు. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఉండాలి. త్వరలోనే జమిలి ఎన్నికలు అంటున్నారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా అఖండ మెజార్టీతో వైఎస్సార్సీపీ గెలుస్తుందని జోస్యం చెప్పారు.